పోతన మహాభాగవతము తృతీయ స్కందము 6వ భాగము. సునిశిత భక్తి దన్ముఖము జూచిన చూట్కులు ద్రిప్పలేక యుంగనుంగొని రెట్టకేలకు నకల్మష భక్త విధూత కేదముల్ మునిజన చిత్తమోదములు ముక్తి నివాస కవాట భేదముల్ వినుత వినూత్రను పురిత వేదముల మహనీయ పాదముల్. ఆ సనకాది మహామునులు ఏకాగ్ర భక్తితో ఆ పరమేశ్వరుని ముఖారవిందమును చూసి చూట్కులు తిప్పలేక కల్మషరహితులైన భక్తుల వెతలు తీర్చునవయు, చిత్తమును ఆనందింపజేయనవియు, మోక్షద్వార కవాటములను తెరిపింపజేయనట్టువియు, వేదములను గజ్జలందియలతో అలంకరింపబడినవియు ఆ మహనీయుని పాద పద్మములు నెట్టకేలకు కనుగొనగలిగిరి. కానీ నఖ పద్మరాగమణి కాంతి విభాసిత పాద పద్మముల్ మనముల ఎందు గీల్కొలిపి లబ్ధ మనోరథయుక్తులై పునఃపునరభివందనములు విభూతి దలిర్పనొనర్చి యోగ మార్గ నిరత చిత్తులున్ వెదకి కానగలేని మహానుభావునిన్. పద్మరాగమణికాంతులతో శోభిల్లే కాలిగోళ్లతో ఉన్న ఆ స్వామి యొక్క పాద పద్మాలను మనస్సులో ముద్రించుకొని చిరకాల వాంఛిత మనోరథమును పొందిన వారై మరీ మరీ వందనములు చేసి యోగ మార్గావలంబనములంత వెతికిరా కానగలేని ఆ దివ్య మహానుభావుని ఆ మహామునులు గాంచినారు. కరమనురక్తి షట్పదము కమ్రసుగంధమరంద వాంచ చేదరమిడి శాతకంటిక వృత స్ఫుట నవ్యతర ప్రసూన మంజరులండాయి బోల్కిని మృశంభగు విఘ్నములను జయించి మీ చరణ సరోజముల్గొలువ సమ్మతి వచ్చితిమయ్య కేశవా. ఇంపైన మకరంద సుగంధానికి ఆకర్షింపబడి పానవాంఛతో తుమ్మిద భయము వీడి వాడి అయిన ముళ్లతో ఆవరింపబడిన పుష్పగుచ్చము దరికి చేరునట్లు ఓ ప్రభు, నీ చరణ కమలములను కొలుచుటకై అనేకమైన విఘ్నములు ఎదుర్కొని నీ సన్నిధికి చేరుకుంటుమి కేశవా. అలరు భవత్పదాంబజయుగార్పితమై పాలు పొందునట్టి ఈ తులసి పవిత్రమైన గతి దోయ జనాభా భవత్కథాసుధా కలితములైన వాక్కుల నకల్మషయుక్తిని విన్నగర్ణముల్ విలసి తలీలమై భువి పవిత్రములై విలసిల్లు మాధవా.
నీ పదాజ్యములకు అర్పితమైన తులసి పవిత్రతను పొందినట్లుగా ఓ పద్మనాభ, నీ యొక్క దివ్య గాథలతో కూడిన వాక్కులను శ్రద్ధాసక్తులతో విన్న కర్ణములు పవిత్రతను గాంచును మాధవా. ధరణి సురోత్తముల్ బహువిధంబుల దమ్ము పరాభవించినన్ దరహసితాస్యులై యతిబు దమ్మున నిచ్చలు పూజ చేయుచున్ సరస వచో విలాసముల సన్నుతి చేయుచు దండ్రినాత్మజుల్ గరమనురక్తి పిల్చుగతి గైకొని పిలిచిన వారు నాసముల్. విష్ణుమూర్తి సనక సనందాదులతో ఇట్లు చెప్పెను. ఓ మునిశ్రేష్ఠులారా, నా ద్వారపాలకులు మీ పట్ల చాలా అపరాధము చేసిరి. మీరిచ్చిన శాపానికి వారు తగి ఉన్నారు. బ్రాహ్మణులు మిక్కిలి పూజనీయులు. బ్రాహ్మణులు తమ్ము అనేక విధాల పరాభవించినను మందహాసముతో సంతోషముతో వారికి ప్రేముగా పూజ చేయుచు సరస వచనములతో మన్నన చేయుచు తండ్రిని బిడ్డలు మిక్కిలి ప్రేమతో పిలిచినట్లు బ్రాహ్మణులు ఆదరించి వారు నాతో సమానులుగా నేను భావిస్తాను. విశ్వమునకెల్లగర్తవు విశ్వనిధివి విశ్వ సంరక్షకుండవై వెలయు నీకు గడిగి ప్రాభవహాని ఎక్కడిది దలప వినయములు నీకు లీలలై వెలయుగానా. ఓ స్వామి, నీవు విశ్వమునకెల్లా కర్తవు, విశ్వమునకు నిధివి, విశ్వానికి సంరక్షకుడవు. నీవు వినయభూషణుడవు. వినయము కూడా నీ యొక్క లీలా విలాసమే కదా. అట్టి నీకు పరుల ఎడ వినయ ప్రదర్శనము ద్వారా గౌరవహాని ఎట్లు కలుగును ప్రభు? ఆ చక్ర భానుదీప్తి ధరాచక్రమునందు నిండి రయమున నమ్మాయా చక్రమునణగించెను నీ చక్రముడైన యామిని చరునెదురన్. హిరణ్యాక్షుని శ్రీహరి వరాహ రూపంలో సంహరించుట. ఆ చక్రరాజము యొక్క భానుదీప్తి ధరాచక్రమునంతా నింపివేసి ఆ అసురునిచే విడవబడిన మాయాశ్రమునణిచివేసి నీ చక్రముడైన ఆ నిశాచరుని ఎదుర్కొనుటకు వెళ్ళెను. రక్షింపుము రక్షింపుముపేక్షించక వినుత నికల బృందగారక విశ్వక్షేమంకర వినుమిటు దక్షతని ఆజ్ఞ నేను దళనిడి వరుసన్. యక్షరాక్షసులను సృష్టించిన బ్రహ్మదేవుడు వారి వలన బాధల నుండి విష్ణువుతో ఇలా అనెను. ఓ శ్రీహరి, నన్ను రక్షింపుము రక్షింపుము. నేను నీ ఆజ్ఞ ప్రకారము సృష్టి కార్యాన్ని దక్షతతో నిర్వర్తించింది. అందు ఈ అసురుడు ఉద్భవించి నన్ను భక్షించదమని, నాతో రమించదమని మీద పడబోచున్నారు. ఓ సకలలోక పూజ్య, విశ్వక్షేమంకర, ఉపేక్షింపక నన్ను రక్షింపుము.
గురుకుచ భార సంకుచితావలగ్న అంబుదధనరారు ఆకాశతలముగాక లలిత పల్లవ పాణితలమున జెన్నొందు చెండు పతత్పతంగుడుగాక సలలిత నీల పేసల పృథు ధమ్మిల్ల బంధంబు ఘనతప్మం పటిలగాక బ్రవిమలతర కాంత భావ విలోకన జాలంబు తారకా సమితిగాక గడగి మైపోత సాంజరాగంబుగాగ నంగనాకృతి నొప్పు సంధ్యావధూటి గతిసి మనముల మోహంబు గడలు కొనగ అసురులందరూ కూడి ఇట్లనిరి. మరియు విష్ణుదేవుని ఆనతిపై బ్రహ్మ స్త్రీ రూపమున సంధ్యారూపమును సృష్టించగా ఆమె సౌందర్యాన్ని చూసి రాక్షసులందరూ మోహవసులై ఇట్లనుకొనిరి. వంపు తిరిగిన ఆకాశ స్థలము స్తనభారము చే వంగిన నడుంవలే కాక అస్తమించు సూర్యుడు కోమలమైన ఆమె చేతులలో ఉన్న అందమైన పూల చెండు వలె క్రమ్ముకొనిచున్న చిక్కని చీకట్లు ఆమె యొక్క ఘన నీల కేశ పాశము వలె నక్షత్ర సముదాయము భారపూరితమైన ఆమె చూపుల వలె సాంధ్యరాగము ఆమెకు మైపోతల వలె కన్నట్టుగా సంధ్యాదేవిని చూచి అసురులు మోహపరవశులైరి. తరణి సుధాకర కిరణ సమంచిత సరసీరుహోత్పల స్రగ్విలాసు కంకణనూపుర గ్రైవేయ ముద్రికాహార కుండల కిరీటాభిరామ గమనీయ సాగర కన్యక కౌస్తుభ మణిభూషణోద్భాస మానవక్షు సలలిత దరహాస చంద్రికాధ వళిత చారు దర్పణ విరాజత్కబోలు శంఖ చక్ర గదా పద్మచారు హస్తు నళి కలాల కురుచి భాస్వదళిక ఫలకు బీత కౌసేయ వాసు కృపాతరంగి తస్మితేక్షణు జంకదోరిణ బంకజోధరుణి హరిణి. కర్దమ ప్రజాపతి దర్శనమిచ్చిన విష్ణుమూర్తి సూర్యచంద్రుల కిరణాల వలె శోభుతూ ఒప్పు కలువ పుష్పహారములను ధరించిన వాడు, చేత కంకణములు, కాలికి గజ్జల అందియలు, మెడలో మౌక్తిక రత్నహారములు, చెవుల కుండలములు, శిరస్సున రత్న ఖచిత కిరీటములు ధరించిన వాడు, వక్షమున లక్ష్మీదేవి కౌస్తుభమణిహారము మనోహరముగా అలంకరించుకున్నవాడు, లలిత మనోహరమైన చిరునవ్వుతో చంద్రకాంతులీనే అద్దము వంటి చెక్కిళ్లతో మెరిసేవాడు, శంఖ చక్ర గదా పద్మములను చేత ధరించినవాడు, పీతవర్ణ పట్టు వస్త్రములు ధరించినవాడు, కరుణాంతరంగములుట్టిపడినట్టు చూట్కులు చిరునవ్వులతో ప్రకాశించే అరవిందాక్షుడైనటువంటి శ్రీహరిని కర్దమ ప్రజాపతి గాంచినాడు. అబ్జాక్ష సకల భూతాంధురాత్ముడ వనదనరుచుండడి నీ భవద్దర్శనంబు దలకొని సుకృత సత్ఫలభరితంబులైనట్టి అనేక జన్మానుసరణి ప్రకటయోగ క్రియాభ్యాస నిరూఢులైనట్టి యోగీశ్వరులాత్మనిశ్చలయంతు.
యోగీశ్వరేశ్వర ఏ భవత్పాదారవిందముల్ పరగనిపుడు. గంటి భవవార్ధి గడవంగ గంటి మంటి కడగిన ఆలోచనంబుల కలిమినేడు దవలి సఫలతనొందె మాధవ ముకుంద చిరదయాకార నిత్యలక్ష్మీ విహార. ఓ సరసిజనయన, సకల భూతాంతరాత్ముడమైన నీ యొక్క దివ్య దర్శన కాంక్షులైన యోగులు అనేక జన్మల యోగ సాధన క్రియాభ్యాసములు చేసి సుకృత ఫల సంచయము చేసుకుందురు. ఓ యోగీశ్వరేశ్వర, అటువంటి నీ యొక్క పవిత్ర పాదార విందాలను నా సంసార సాగరము దాటునట్లు నేనిప్పుడు నా కన్నుల పండువుగా చూడగలిగి తిని నా జన్మ ధన్యతగాంచెను. ఓ మాధవ ముకుంద లక్ష్మీనాథ దయాసాగరా.